తాకట్లో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది Kommuri gold.
Welcome to iDream. నేను Udayasri. Sugar daddy, sugar mummy, sugar baby, ఈ కల్చర్ మనకి పాశ్చాత్య దేశాల నుంచి మన దేశంలోకి కూడా వచ్చేసింది. అంటే ఏంటి అంటే వయసుతో సంబంధం లేకుండా పెళ్లి అయినా కాకున్నా నువ్వు నాకేమిస్తావు, నేను నీకేమిస్తాను, ఈ ఈ బంధంతో ముందుకు వెళ్తూ ఉన్నారు. సో దీని ప్రభావం ముందు ముందు ఎటువంటి పరిణామాలకు దారితీయొచ్చు, ఇదే ఇవాల్టి మన టాపిక్. దీనిపైన మాట్లాడడానికి మనతో ఉన్నారు motivational speaker, family counsellor Rajini Rama గారు. నమస్తే అమ్మా.
నమస్తే ఉదయ.
సో మనము పాశ్చాత్య దేశాల నుంచి అన్ని కల్చర్స్ని అడాప్ట్ చేసుకుంటూ ఉన్నాం. డ్రెస్సింగ్ దగ్గర నుంచి మనం తీసుకునే ఫుడ్ నుంచి అన్నీ ఓకే, అదంతా ఓకే.
హ్మ్.
బట్ ఈ sugar mummy sugar daddy concept అనేసరికి అది అంటే మనకు ఒక వివాహ వ్యవస్థ అని మనము మన కల్చర్కి రెస్పెక్ట్ ఇస్తాము. సో అందుకే ఇప్పటికీ కూడా మన దగ్గర ఉన్న బాండింగ్స్ కానీ ఎమోషన్స్ కానీ మనకి ఇతర దేశాలతో కంపేర్ చేస్తే మన కల్చర్ని చాలామంది ఇష్టపడతారు. కానీ అలాంటిది ఇప్పుడు మన కల్చర్ కూడా స్పాయిల్ అయ్యే పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఏంటి ఈ sugar daddy sugar mummy concept, ఎలాంటి పరిణామాలు చూడబోతూ ఉన్నాం ముందు ముందు?
ఆ! ఇది పాశ్చాత్య దేశాల్లో ఉంది అంటే అది వాళ్ళ కల్చర్ అది. ఇప్పుడు మనం మనకు తెలిసి పాశ్చాత్య దేశాల్లో ఆహ్, వాళ్ళు నచ్చినన్నాళ్ళు ఉంటారు. ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నా సరే విడిపోతారు. అది ఎవరికి ఇష్టమైన పిల్లల్ని వాళ్ళు తీసుకుంటారు. లేదా ఎక్కువగా మదర్ దగ్గర ఉంటారు. తర్వాత ఈమె కూడా ఇంకొక అతన్ని పెళ్లి చేసుకోవచ్చు. ఆహ్, అతను కూడా ఇంకొక ఆమెను పెళ్లి చేసుకోవచ్చు. అయితే వాళ్ళు ఏ ఏజ్ అయినప్పటికీ కూడా వాళ్ళకు పేరంటూ ఏం పెట్టలేదు. ఆ సిస్టమ్ అంతే అది. అక్కడ సిస్టమ్ అంటే బలవంతం ఏమీ లేదు. ఇప్పుడు ఎంతకాలం మనం కలిసి ఉన్నాము, ఓకే బాగున్నాము, మనకి పిల్లలు పుట్టారు, మంచిగా ఓ పదేళ్ళు జీవితం గడిచింది. ఎక్కడైనా ఒక దగ్గర వాళ్ళకి వీలు కుదరలేదు, కొంచెం మిస్అండర్స్టాండింగ్స్ వచ్చాయి, లేకపోతే డిఫరెన్సెస్ వచ్చాయి అంటే నైస్గా చెప్పుకొని వాళ్ళు సపరేట్ అయిపోతారు. అంటే కోర్టు ద్వారా అయి ఉండొచ్చు. ఇంకా ఈ పిల్లలు ఉన్నారనుకో, అది కూడా ఇష్టపూర్వకంగానే వాళ్ళు పంచుకుంటారు. ఆ తండ్రి దగ్గర ఒకళ్ళు ఉండాలనుకుంటే, తల్లి దగ్గర ఒకళ్ళు ఉండాలనుకుంటే అలా కూడా వాళ్ళు ఉంచుకుంటారు పిల్లల్ని. ఆ కల్చర్ వేరు. అయితే మనకి దాన్ని వేరే వేరే విధంగా మార్చేసి రకరకాల పేర్లు పెడుతున్నారు. ఇప్పుడు ఇది షుగర్ మమ్మీ షుగర్ డాడీ అనేది కూడా వెస్టర్న్ కంట్రీస్లో ఉంది. అది అది వాళ్ళ కల్చరు, వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళ స్వేచ్ఛాయుతంగా ఎలా అయినా ఉండేటువంటి కల్చర్ వాళ్ళకు ఉంది కాబట్టి వాళ్ళ పేరు ఏది పెట్టుకున్నా వాళ్ళకి నడుస్తుంది అది. ఇప్పుడు మీరన్నట్టు మనకి ఇక్కడ ఎట్లా ఉందంటే ఒక కుటుంబ వ్యవస్థ అనేది ఉంది, ఒక సమాజం అంటూ ఉంది, కొన్ని కట్టుబాట్లు అంటూ ఉన్నాయి. మనం ప్రతిదానికి వాల్యూ ఇచ్చి ఒక రెస్పెక్ట్ ఇచ్చే సాంప్రదాయంలో మనం కొన్ని వేల సంవత్సరాలుగా భారతదేశం ఇమిడిపోయి ఉంది అందులో. ఇప్పుడు కొత్తగా ఏమవుతుందంటే ఇక్కడ ఇంకో విషయం చెప్పాలి. ఒకప్పుడు ఇన్ని వేల సంవత్సరాల నుంచి ఉన్న ఈ కట్టుబాట్లు, సాంప్రదాయం ఇదంతా కూడా కల్చరు సడన్గా ఎందుకు చేంజ్ అయ్యింది అని అంటే, అప్పట్లో విదేశాలు వెళ్ళడానికి అవకాశాలు లేవు ఎవరికి.
హ్మ్. హ్మ్.
అక్కడ కల్చర్ ఎలా ఉంటుందనేది ఎవరికి తెలీదు.
<clears throat> హ్మ్.
తెలుసా ఎవరికైనా?
హ్మ్.
తెలీదు.
తెలీదు.
ఆ మధ్యకాలంలో కొంతమంది వెళ్ళి రావటం వల్ల ఆహా ఇలా ఉంటుందట, అవురా ఇలా ఉంటుందట అని మనం విన్నాం ఒక ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల క్రితం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడేమవుతుంది, ఫ్రీక్వెంట్గా అందరూ వెళ్తున్నారు.
హ్మ్.
అందరూ వెళ్ళటం వల్ల వాళ్ళ ఫ్యామిలీస్ కూడా వెళ్ళడం రావడం జరుగుతుంది. అక్కడ సిస్టమ్స్ అన్నీ చూడడము, అన్నీ తెలుసుకోవడం అనేది జరిగింది ఇప్పుడు. కాబట్టి ఇప్పుడు మనం అక్కడ అక్కడ వెస్ట్రన్ కంట్రీస్లో ఈ కల్చర్ ఉంది అని మనం ఇప్పుడు చెప్పుకుంటున్నాం. ఒకప్పుడు అది కూడా తెలీదు.
హ్మ్.
ఇప్పుడు వెళ్ళి రావడము, చూసి రావడము, కొంత అక్కడ అలవాటు పడి రావడము, ఆ కల్చర్కి చూస్తే కనుక అక్కడికి వెళ్ళిన వాళ్ళు ఎవరు వెనక్కి రావడానికి ఇష్టపడరు.
<clears throat> హ్మ్.
ఎందుకంటే అక్కడ సిస్టమ్ కానీ ఫ్రీడము అదే ఉంటుంది, ఒక డిసిప్లినే కానీ, క్లీన్నెస్ కానీ, ఒకళ్ళనొకళ్ళు పట్టించుకోకపోవడం కానీ, ఇవన్నీ కూడా ఎవరి జోలికి మనం వెళ్ళకుండా, ఎవరు మన జోలికి రాకుండా ఉండే పద్ధతి ఎవరికైనా ఇష్టంగానే ఉంటుంది.
ఫ్రీడమ్ ఉంటుంది. అందరికీ అందరికీ ఫ్రీడమ్ ఉంటుంది. <chuckles> అని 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 హ్మ్. హ్మ్. అవును.
సో దానికి అలవాటు పడిపోతారు. సో వెనక్కి ఎవరు కూడా వెనక్కి వచ్చే ఇష్టత అనేది చూపించరు. అయితే ఈ వీళ్ళ పేరెంట్స్ కానీ ఇంకెవరైనా వెళ్ళొచ్చినప్పుడు చూసి అక్కడ అంతేలే అని ఇక్కడికి వచ్చి చెప్పడం జరుగుతుంది.
హ్మ్.
ఇలానే ఉంటారు, అలానే ఉంటారు, అలా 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 మనకి కల్చర్ అనేది మన ఇండియాలోకి ప్రాకింది.
హ్మ్. హ్మ్.
తర్వాత అది ఇప్పుడు బట్టలు కూడా తీసుకోండి, అక్కడ బట్టలు మనకి ఇంతకుముందు ఎక్కడ ఇక్కడ అమ్మే ఇది మనం చూడలేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు షోరూమ్స్ ఎన్ని వచ్చేసాయి. ఏదో మామూలు రెడీమేడ్ షాపులు ఉండేవి, మంచి మంచి ట్రెండింగ్ డ్రెస్సులు దొరికేవి.
హ్మ్.
ఇప్పుడు అలా కాదు, డైరెక్ట్గా మనకు ఆ బట్టలే ఇక్కడ సేమ్ టు సేమ్ మనకి ఆ షోరూమ్స్ ఓపెన్ చేసి మనకి అమ్ముతున్నారు.
హ్మ్.
మనం వేసుకుని రోడ్ల మీద తిరుగుతున్నాం కూడా.
హ్మ్.
అది ఎంత ఉంటాయా, అంత ఉంటాయా, నిండుగా ఉంటాయా, సగం ఉంటాయా, అది అప్రస్తుతం. ఎలా ఉన్నప్పటికీ అదొక ఫ్యాషన్, అక్కడ వేసుకుంటున్నారు. అలా ప్రతి ఒక్కటి కూడా ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ కూడా బాగా ఎక్కువ అవడం వల్ల ప్రతి ఒక్క వస్తువు అక్కడి నుంచి ఇక్కడ రావటం అనేది జరిగింది.
హ్మ్.
కల్చర్తో పాటు అక్కడ సాధనాలు అన్నమాట ఇవన్నీ, వస్తువులే కానీ ఫుడ్డే కానీ ఏదైనా కూడా అన్నీ వచ్చేసాయి.
హ్మ్.
వచ్చేయడం వల్ల అలవాటు పడిపోయారు వీళ్ళు.
హ్మ్.
అలవాటు అన్నిటికీ అలవాటు పడిపోయినప్పుడు ఆటోమేటిక్గా అక్కడ కల్చర్ కూడా ఇక్కడికి ఇంపోర్ట్ అయిపోయింది, అయిపోతుంది అంతే.
హ్మ్.
ఇప్పుడు మన మూవీస్ సినిమాల్లో చూడండి ఎంత ఇదిగా చూపిస్తున్నాడు బయట కల్చర్ని.
కాదు. ఒక విషయం అండి.
అక్కడ
ఇంతకు ముందు లేదా ఈ కల్చర్ మనకి? అంటే అప్పుడు కేవలం మగవాళ్ళే చేసేవాళ్ళేమో.
కల్ అంటే అది ఇది ఇంకొక రకం, అది అదే సెకండ్ అదే వస్తున్నా.
ఆ!
సో మనకి వెస్టర్న్ కల్చర్ అనేది ఆ రకంగా మనకి ఇండియాలోకి వచ్చేసింది. ఇంకా చెప్పాలంటే కొన్ని సంవత్సరాల క్రితం, ఇప్పుడు బ్రిటిష్ వాళ్ళకంటే ముందు మన ముస్లిమ్స్ పరిపాలించారు, మొఘల్స్ వాళ్ళు వీళ్ళు. ఈ ఇదంతా చూసుకుంటే కనుక ఎన్నో సంవత్సరాల నుంచి మనం ఒకళ్ళ పరిపాలనలో దాగి భయపడుతూ బ్రతికాం మనం. అప్పుడు ఆడవాళ్ళు బయటకు వెళ్తే డేంజర్ కాబట్టి ఇంట్లోనే ఉంచడం జరిగింది.
హ్మ్.
కానీ మనకి కూడా ఆహ్, స్త్రీ స్వామ్యపు మ- రాజ్యాలు ఎన్ని జరగలే. రుద్రమదేవి కానీ, ఇంకా మల్లమ్మ కానీ, నాగమ్మ కానీ, వీళ్ళు ఎంతమంది లేరు.
ఉమ్,
వీళ్ళందరూ మన స్త్రీలు పరిపాలించినవే.
ఉమ్,
కానీ అలా అలా చూసుకుంటే మనకి ఈ భయాందోళనతోటి ఆడవాళ్ళని ఇంట్లోనే ఉంచడం అనేది జరిగింది.
ఉమ్,
మగవాళ్లే ఉద్యోగాలు చేసినా, ఏదైనా పనులకి వెళ్ళినా, వ్యవసాయానికి వెళ్ళినా మగవాళ్లే వెళ్ళడం బయటికి. సో దానివల్ల మగవాళ్ళు బయట ఏం చేసినా తెలిసేది కాదు.
ఉమ్,
ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే చాలా ముందు కాలంలో ఈ- కూడా ఇవి లేవు అసలు.
ఉమ్,
ఈ ఎప్పుడైతే వేరే పరిపాలన కిందకి మనం వెళ్ళామో అప్పుడు కొంత ఇది వచ్చిందని చెప్పచ్చు.
ఉమ్,
ఏంటంటే బ్రిటిష్ పరిపాలనలో నే- నాకు తెలిసినంత వరకు, ఇది మేబీ ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా నాకు తెలియదు, ఆ, కొంత మన వాళ్ళు చెడ్డారనేది ఆ, సు- చూచాయిగా అనిపిస్తుంది అనమాట.
ఉమ్, ఉమ్,
మన వాళ్ళు బయటికి వెళ్ళేవాళ్ళు కాదు. ఎందుకు? హింసకి వాళ్ళు పాల్పడ పడడము, తర్వాత మన వాళ్ళని ఎక్కడ పడితే అక్కడ పట్టుకొని రేపులు చేయడము ఆ, ఇలాంటివి జరుగుతున్నాయి కాబట్టి ఆడవాళ్ళు ఇంట్లో ఉండేవారు.
చేయడము, అవును.
మగవాళ్ళు ఏంటి, బ్రిటిష్ కల్చర్ని తీసుకున్నారు వాళ్ళు.
ఉమ్,
ప్యాంట్ షర్ట్లు వేసుకోవడము, హెయిర్ కట్ చేసుకోవడము, తర్వాత మ్, చేతికి కడియాలు, చెవులకి ఇవన్నీ ఉండేవి మన వాళ్ళకి, మగవాళ్ళకి. ఇవన్నీ తీసేయడము, షూస్ వేసుకోవడము, ఇంగ్లీష్ నేర్చుకోవడము, ఇలా కల్చర్ని అలవాటు చేసుకోవడం వల్ల వాళ్ళకి ఈ- ఇది మీరు ఇది అన్నారు కదా, మా ఇంతకుముందు లేదా అని, ఇలా వేరే ఆడవాళ్ళకి అలవాటు పడటం కూడా ఉండింది అప్పుడు.
ఉమ్, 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 ఉమ్,
అంటే ఒక బ్రిటిష్ కాలంలో అని కాదు, మన రాజ్యాలు, రాజ్య పరిపాలన అక్కడక్కడ ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
ఉమ్, రాజులు ఉన్నప్పుడు కూడా ఒక్కొక్క రాజు చాలా మంది మనం చేసుకోవడం.
ఆ, ఉన్నాయి, కానీ ఎక్కువగా అయితే లేవు. అది తెలిసేది కూడా కాదు ఇంట్లో ఇంట్లో తెలిసేది కూడా కాదు.
తక్కువగా
కాబట్టి భార్యాభర్తల మధ్యన పెద్దగా గొడవలు కూడా ఉండేవి కావు అప్పుడు. ఈ బ్రిటిష్ టైంలో నాకు తెలిసినంత వరకు డ్యామేజ్ చాలా జరిగింది. ఏ విధంగా చూసుకున్నా డ్యామేజ్ అనేది ఆ టైంలో బాగా జరిగింది.
ఉమ్,
తర్వాత కాలంలో అందరు అమ్మాయిలు చదువుకోవడము, ఇప్పుడు చూస్తేనేమో ఉద్యోగాలు చేయడము, ఇంకా చెప్పాలంటే అడ్వాన్స్ అయిపోయి పూర్తి స్వేచ్ఛ హక్కులు మాకు కావాలి, మాకు అందరిలాగే మాకు ఉన్నాయి అని వాళ్ళు అనుకోవడమే కాకుండా ఇంప్లిమెంట్ కూడా చేస్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే డెమోక్రటిక్ కంట్రీ ఇది. ఎవరైనా సరే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఉండొచ్చు.
ఉమ్,
అయితే ఇది ఎటు దారి తీస్తుంది అనేది వాళ్ళకి అర్థం కావట్లేదు.
ఉమ్,
ఇప్పుడు చెప్పుకోవాలంటే ఒక ఒక యాభై సంవత్సరాలు తీసుకుంటే మిడిల్ ఏజ్గా ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ ఫిఫ్టీ అనుకుందాం పోనీ, అక్కడి నుంచి ఈ అలవాట్లు అనేవి స్త్రీ పురుషుల్లో వస్తున్నాయి.
ఉమ్, ఉమ్,
ఎలా అంటే ఆ సర్వే ప్రకారం ఏం తేలిందంటే లేడీస్ ఇంట్లో ప్రేమ కరువయ్యి అని ఒకటి చెప్పొస్తున్నారు.
ఉమ్, ఉమ్,
ఇంకా చెప్పాలంటే భర్తలు పోయి ఉన్న స్త్రీలు ఉంటారు.
ఉమ్,
మ్, బహుశా వీళ్ళ రేటింగ్, వీళ్ళ పర్సంటేజ్ చాలా తక్కువ ఉండి ఉండొచ్చు.
తక్కువే ఉంటది. ఉమ్,
ఆ, ఎక్కువగా చెప్పాలంటే మాత్రం ప్రేమ కరువైంది అని చెప్పి బయటకి స్టెప్ తీసుకోవడము.
ఉమ్,
ఆ, మనం ఇంతకుముందు స్టేజ్ తీసుకున్నట్టయితే అక్రమ సంబంధాలు.
ఉమ్,
ఇప్పుడు కొన్ని కొన్ని చట్టాలు చేయడం వల్ల ఏమవుతుందంటే ఆ, ఇంకా ఇంకా సింప్లిఫైజ్ అయిపోతున్నాయి విషయాలు.
ఉమ్,
దాని ఆ, ఫలితమే ఈ sugar mummies, sugar daddies. Sugar daddies తర్వాత మాట్లాడదాం. షుగర్ డాడీస్ మనం చెప్పుకున్నాం, ఎప్పుడూ ఉన్నారు. ఆ ఆ మధ్య కాలంలో చూసుకుంటే టీనేజ్ అమ్మాయిల్ని పటాయించి ఈ మగవాళ్ళు ఓయో హోటల్స్కి తీసుకెళ్ళి ఆ, డబ్బులు ఇచ్చి ఇది చేస్తుంటే పట్టుకున్నారు కూడా మన వాళ్ళు. ఎందుకు అని అడిగితే ఆ పిల్ల నేను మేజర్ని, నా ఇష్టం అని అన్నది. అతనేమో ఆ అమ్మాయి ఇష్ట ప్రకారమే వచ్చింది, నా ఇష్టం, నాకు భార్య లేదని మాట్లాడాడు. వాడు మరి షుగర్ డాడీ కాదా? అది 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 అప్పుడు అంత వాడుకలోకి రాలేదు ఆ పదం. ఇప్పుడు చూసుకుంటే ఇది నా ఇష్టం, నేను ఎలా అయినా ఉంటాననే పద్ధతికి వచ్చేసారు. షుగర్ మమ్మీలు ఎక్కువైపోయారు. ఏంటనంటే అందులో మళ్ళీ ఇంకొక విషయం, ఆ, మీరు మీ వయసు వాళ్ళతోనే వెళ్తున్నారా అని అంటే, మా వయసు వాళ్ళతో వెళ్తే మాకు ఆ, ఇంట్లో భర్తలతో ఎలా అను- బా- బాధలు పడుతున్నామో, ఎటువంటి ఫేస్ చేస్తున్నామో వాళ్ళతో కూడా మేము అవే ఫేస్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి యంగ్స్టర్స్ని వాళ్ళు ఎన్నుకుంటున్నారు. మనం చూస్తున్నాం ఆంటీలు ఆంటీలు అనే వర్డ్ ఒకటి ఉపయోగ మనం విను విన్ విన్- వినిపిస్తుంది ఈ మధ్యకాలంలో. ఏంటి అని అంటే యూత్ అబ్బాయిలు, యంగ్గా ఉన్న అబ్బాయిల్ని వీళ్ళు ఇష్టపడటం. దీనికి మళ్ళీ ఇంకొక కారణం నేను అంటే మనం చూస్తున్నాం, మీరు చూస్తున్నారు, నేను చూస్తున్నాను బయట. ఏంటనంటే ఆ, చిన్నగా మేకప్ చేసుకోవడము, చీ- ఆ, చీరలు కట్టుకోవడం మానేయడము, మోడర్న్ డ్రెస్సులు వేసుకోవడము, ఆ, మామూలు కాలేజ్ అమ్మాయిలాగా రెడీ అవ్వడము, ఫిగర్ మెయింటైన్ చేయడం అంటే బాడీని మంచి స్ట్రక్చర్ మెయింటైన్ చేయడము, ఫుడ్ హ్యాబిట్స్లో చేంజెస్ తెచ్చుకుని ఉమ్, ఏం నైస్గా తినడము, బాడీని మెయింటైన్ చేసుకోవడం వల్ల చిన్న ఏజ్గా కనిపించడం వల్ల అవతల వాళ్ళకి కూడా వీళ్ళ ఏజ్ తెలీదు. మహా అయితే ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ పెద్దవాళ్ళని వాళ్ళు అనుకునేటట్టుగా వీళ్ళు రెడీ అవుతున్నారు. దీనివల్ల అబ్బాయిలు కూడా ఈ ఆంటీలతో స్నేహం చేయడానికి ఇష్టపడుతున్నారు. దీనికి మనము కొంతకాలం క్రితం మాట్లాడుకున్నాం, ఎవ్- పెళ్లి కావాల్సిన అబ్బాయిలతో ఆంటీలు అక్రమ సంబంధాలు అని. అదేంటనంటే అబ్బాయిలు బిఫోర్ మ్యారేజ్ ఒక ఎక్స్పీరియన్స్ కోసం కూడా ఆంటీల దగ్గరికి వస్తున్నారని టాక్ మనం విన్నాం. ఇవన్నీ ఏంటంటే రాంగ్ స్టెప్స్, సమాజాన్ని పాడు చేసే స్టెప్సే ఇవన్నీ కూడా. కానీ చేంజెస్ అనేవి ఎలా వచ్చాయనేది నేను చెప్తున్నాను. ఇప్పుడు అప్పుడు అలాగా, ఇప్పుడు డైరెక్ట్ అయిపోయింది. ఈవిడ మేకప్ వేసుకుందని తెలుసు, ఈవిడ వయసు తెలుసు, ఈవిడికి హస్బెండ్ లేకపోతే లేడని తెలుసు, ఉంటే దేనికి కూడా ఈవిడ మంచిగా చూసుకోవడని తెలుసు. ఇవన్నీ తెలిసే ఆ, ఈ షుగర్ మమ్మీతో ఆ అబ్బాయి కనెక్ట్ అవుతున్నాడు. నాకు పోయిందేముంది, నా ఏజ్ నాకే ఉంటుంది, నేను వేరే అమ్మాయిని చేసుకోవాలంటే చేసుకుంటాను, లేకపోతే ఇలాగే నా ఇష్టం వచ్చినట్టు వాళ్ళతో నేను తిరుగుతాను అనే ఆ, స్థితికి అబ్బాయిలు వచ్చేసారు. అలాగే అమ్మాయిలు కూడా వచ్చేసారు. ఇప్పుడు అమ్మాయిలు చూసుకుంటే కనుక షుగర్ మామ్స్ అలా ఉన్నారు. షుగర్ డాడీల గురించి మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. ఇప్పుడు షుగర్ బేబీస్ వీళ్ళేంటి, వాళ్ళ యొక్క అవసరాలు, వాళ్ళ మేకోవరే కానీ లేకపోతే వాళ్ళ లగ్జరీ లైఫ్, ఇప్పుడు లైఫ్ అంతా కష్టపడితే కానీ ఒక స్టేజ్కి రారు ఎవరు కూడా. ఇప్పుడు ఇన్స్టెంట్గా నాకు ఒకటి వచ్చేయాలి అని అంటే ఎక్కడి నుంచి వస్తుంది? మాయామంత్రం వేస్తే రాదు, మాయమంత్రం వేస్తే డబ్బు కూడా రాదు. కాకపోతే ఇలాంటి మంత్రం వేస్తే డబ్బు వచ్చి పడుతుంది. ఎలా అంటే వయసులో పెద్దగా ఉన్న పురుషుల్ని వీళ్ళు ఇష్టపడటం, ఇష్టపడటం అని కూడా చెప్పొద్దు ఇక్కడ, అవసరం, డబ్బు కోసం వాళ్ళు ఓకే.
డబ్బు కోసం, అవసరం.
అవతల వాళ్ళు ఏంటి, ఇందాక షుగర్ మమ్మీస్ గురించి చెప్పుకున్నట్టే ఈ షుగర్ డాడీలు కూడా చిన్న అమ్మాయిల్ని ఇష్టపడటం. ఇప్పుడు ఈ అమ్మాయిలు ఏంటి,
వాళ్ళు ఫిజికల్ నీడ్, వీళ్ళకేమో మనీ నీడ్, ఫైనాన్షియల్ నీడ్.
అవసరాలు. ఇంకొకటి ఏంటి, ఈ అమ్మాయిలు కూడా ఒక పార్ట్ ఆఫ్ ఫిజికల్ నీడు వీళ్ళకి కూడా. ఇప్పుడు ఇప్పుడు ఉన్న స్టేజ్కి గబుక్కన వెళ్ళి నాకు పెళ్లి చేసి ఆయన అడగలేరు, పెళ్లి చేసుకునే ఉద్దేశము లేదు వీళ్ళకి. పెళ్లి చేసుకుని భర్తతో మనం బాధలు పడలేము, లేచిన దగ్గర నుంచి కాఫీ తాగుతారా, టిఫిన్ ఏం తింటారు, భోజనం ఏం చేస్తారు, వంట ఏం చేయాలి, ఈ బాధలన్నీ మనకెందుకు అని చెప్పి అమ్మాయిలు కూడా ఫిజికల్ నీడ్ కోసం కూడా ఇలా లొంగుతున్నారు. Plus at the same time వాళ్ళకి మనీ కూడా వచ్చి పడుతుంది. ఇక్కడ వీళ్ళు మనకి యాప్స్లో వీళ్ళు రిజిస్టర్ అవుతున్నారని చెప్పి విన్నా. Two thousand twenty five survey ప్రకారం ఏమైందంటే రెండు మూడు లక్షల మంది దీనికి యాప్లో బుక్ రిజిస్టర్ అయి ఉన్నారంట. ఇప్పుడు two thousand twenty six start అయ్యి ఎంతకాలం అయింది, ఇప్పుడు లెవెన్ థౌజండ్ మంది రిజిస్టర్ అయి ఉన్నారంట పబ్లిక్గా. పబ్లిక్గానే చేస్తున్నారు. ఈ పబ్లిక్గా మన ఇండియాలో ఇలాంటి విషయాలు చేయటానికి గల కారణము నేను అనుకోవడం ఏంటంటే చట్టాలు ఆ రకంగా లూజ్ చేశారు. అక్రమ సంబంధం తప్పు కాదు ఇలా ఇలా అని చెప్పి, లేకపోతే రకరకాలు వచ్చాయి కదా, హోమోసెక్స్ తప్పు కాదు, అక్రమ సంబంధం తప్పు కాదు, ఇది క్రైమ్ కాదు, ఇలాంటివన్నీ చేస్తున్నప్పుడు మరి ప్రజల్లో కూడా దీన్ని ఎలా ఉపయోగించుకోవచ్చు, ఈజీ చేసేస్తున్నారు విషయాలన్నీ కూడా.
ఒకసారి But something is better than nothing అంటారు కదా. ఇప్పుడు ఇల్లీగల్ అఫైర్స్ పెట్టుకొని పిల్లల్ని చంపడం కన్నా, ఆ భర్తలను భార్యలు, భార్యలని భర్తలను చంపడం కన్నా అంటే వీళ్ళు ఇలా వెళ్తూ ఉన్నారు. బట్ దాంతో కంపేర్ చేస్తే ఇది బెటరే కదా. మీడియా పరంగా మేమేం తప్పు చేసి, ఎంత పెద్ద తప్పు అసలు వాళ్ళని ఎంకరేజ్ చేయడం, వాళ్ళని ఇంటర్వ్యూ చేయడం, సొసైటీ రెస్పాన్సిబిలిటీ ప్రతి ఒక్కరికి ఉండాలండి.
అవును, చట్టాలు ఆ విధంగా లూజ్ అవుతుంటే ఏం చేస్తారు?
సో ఒక్కోసారి చూస్తే ఇప్పుడు ఈ ఇల్లీగల్ రిలేషన్షిప్స్ పెట్టుకొని భార్యలని భర్తలు, భర్తలని భార్యలు, పిల్లల్ని తల్లులు చంపుతూ ఉన్నారు.
అవును.
సో వాళ్ళతో కంపేర్ చేస్తే వీళ్ళు ఏదో రిలేషన్షిప్ పెట్టుకొని ఎవరికి హార్మ్ చేయకుండా ఉన్నారు కదా అనిపిస్తుంది. కానీ అలా ఆలోచించినా ముందు ముందు రిలేషన్షిప్స్ అనేవి ఉండవేమో అన్న భయం కూడా కలుగుతుంది.
ప్రస్తుతం అయితే ఆ సిచ్యువేషన్ లేదు ఉదయ. ఇప్పుడు పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళే కదా ఈ పనులు చేస్తున్నారు, పిల్లలు ఉన్న వాళ్ళే కదా. ఇప్పుడు మ్యారేజ్ స్టేజ్కి వచ్చిన పిల్లలు ఇంట్లో పెట్టుకుని మిడిల్ ఏజ్లో ఒక మదర్ కానీ ఒక ఫాదర్ కానీ ఇలా sugar mother mom sugar daddy లాగా వెళ్ళిపోతే పిల్లల పరిస్థితి ఏంటి? వాళ్ళు షుగర్ బేబీస్ అయిపోవాలా?
అప్పుడు ఏమవుతుంది? ముగ్గురు మూడు దారులా అనుకుందాం. ఒక ఇంట్లో రెండు కేసులు ఇలాంటివి ఉన్నాయనుకో, అప్పుడు ఏమవుతుంది? ఆ ఇల్లు ఏమవుతుంది? కలిసి ఉండడానికి వీలవుతుందా? కలిసి ఉండకపోతే వాళ్ళు ఇంకా ఒక జాబ్ చేసే స్టేజ్కి వచ్చి ఉండకపోవచ్చు కదా, మ్యారేజ్ అయ్యి ఉండకపోవచ్చు ఆ పిల్లలకి. మరి అలాంటి పిల్లలు ఏమవుతారు? ఇప్పుడు ఈ షుగర్ డాడీస్ తీసుకుంటే బాగా డబ్బున్న వాళ్ళే చేస్తున్నారు ఈ పనులు. ఇంకా కిందకి దిగలేదు, పైనే ఉంది ఈ విషయం, ఇంకా పైనే ఉంది, పాకలేదు కిందకి. అయితే బాగా డబ్బు ఉండటం వల్ల పెద్ద పెద్ద హోదాల్లో ఉన్నవాళ్ళు, ఎండి స్టేజ్లో ఉన్నవాళ్ళు, ఆ పొజిషన్లో ఉన్నవాళ్ళు పటాయిస్తున్నారు ఇలాంటి అమ్మాయిలు అని టాక్ బాగా నడుస్తుంది. అంటే ఏంటి, ఒక ఒక ఒకే ఆఫీస్కి చెందిన ఇద్దరు వ్యక్తులు, ఒకరు హయ్యర్ జాబ్లో ఉంటే, అంటే మనం పర్టికులర్గా చెప్పట్లేదు నేను, అర్థం చేసుకోండి, ఒక ఎంప్లాయ్ అనుకుంటే కనుక ఈ ఎంప్లాయీకి ఎన్ని సంవత్సరాలు అయితే తను ఒక ఒకదానికి రీచ్ అవ్వగలుగుతుంది తన కోరికలకి, ఒక కారే కానీ, ఒక ఇల్లే కానీ, లేకపోతే ఒక లగ్జూరియస్ లైఫే కానీ, ఒక ఒక పబ్కి వెళ్ళాలని కానీ, ఒక హోటల్కి వెళ్ళాలని కానీ, లేకపోతే కాస్ట్లీ డ్రెస్ తీసుకోవాలన్నా కానీ ఆమెకు ఎప్పటికి రీచ్ అవుతాయి ఈ డిజైర్స్ అన్నీ కూడా. కాబట్టి అలాంటి వాళ్ళకి వెళ్ళి వెంటనే లొంగిపోవడం అనేది జరుగుతుంది. లొంగిపోవడం అనే పేరు పెట్టాల్సిన అవసరం లేదు. ఓకే, ఇష్టపడి వెళ్తున్నారు. వెళ్తున్నప్పుడు ఏమవుతుందంటే వాళ్ళిద్దరి మధ్యన ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్ లేదా ఏమన్నా అగ్రిమెంట్ రాసుకుంటారో మనకు తెలీదు. వాళ్ళు ఏంటంటే ఇది ఇంతవరకే నా అవసరం వరకే, నువ్వు ఎక్కువ డిమాండ్ చేయడానికి వీల్లేదు, అలాగే నేను కూడా నా అవసరానికే వస్తున్నాను కాబట్టి నువ్వు కూడా నా మీద ఎక్కువగా అథారిటీ చలాయించడానికి వీల్లేదు, ఎంతవరకు ఇది అంతవరకే అని ఒక అండర్స్టాండింగ్ అనేది ఉంటుంది. సో ఇందాక మనం చెప్పుకున్నాం వెస్ట్రన్ కంట్రీస్లో ఉండే కల్చర్ ఇది, ఎంతకాలం భార్యాభర్తలు కలిసి ఉంటారో అంతవరకే, తర్వాత నువ్వెవరో నేనెవరు. ఇది కూడా దాదాపు అలాంటిదే, భార్యాభర్తలు కాదు బట్ ఒక అగ్రిమెంట్ గురించి మాట్లాడుకోవాల్సి వస్తే ఎంతవరకు అంతవరకే, తర్వాత నేను పోతా, నేను ఇంకొకటితో పోవచ్చు, నువ్వు ఇంకొక దాంతో పోవచ్చు, అది ఎవరి ఇష్టం వాళ్ళది. కాబట్టి ఇలా ఉండటం వల్ల సేఫ్ అన్నమాట ఇద్దరికి, ఎవరికి నష్టం లేని విధానం విధంగా వీళ్ళు దీన్ని మెయింటైన్ చేస్తున్నారు. అలాగే షుగర్ మామ్స్ కూడా అబ్బాయిలతోటి బాగా డబ్బు ఉంది. ఇప్పుడు మనం చూసామంటే మరి కాల్ బాయ్స్ని పిలిపించుకుంటున్నారు, డైరెక్ట్గా పిలిపించుకుంటున్నారు, డే టైంలోనే పిలిపించుకుని ఇందులో ఏం నాకు ఇందులో ప్రాబ్లం ఏముంది అని మాట్లాడుతున్నారు. ఫోన్ చేయడము, కాల్ బాయ్స్ని పిలిపించుకోవడము. అంటే ఇప్పుడు మనం పేరు పెట్టాం షుగర్ మామ్స్ అని, ఎప్పటి నుంచో ఉన్నాయి కదా, కొంతకాలం నుంచి ఉన్నాయి ఇవి. మరి యంగ్స్టర్స్ని పిలిపించుకోవడం ఏంటి? ఒక మిడిల్ ఏజ్ ఉమెన్, ఈ సేమ్ ఇక్కడ మిడిల్ ఏజ్ ఒక మ్యాన్ అయినా ఒక ఉమెన్ అయినా కూడా ఇద్దరు కూడా అంతే చేస్తున్నారు, వీళ్ళు అంతే చేస్తున్నారు. చిన్న వాళ్ళతో పెట్టుకుంటున్నారు వీళ్ళు, ఎందుకంటే వాళ్ళ ఏజ్ భార్యతో కానీ భర్తతో కానీ వాళ్ళకి కుదరనప్పుడు ఏ విషయంలోనైనా కూడా వీళ్ళు బయటకు ఇలా వచ్చేసి ఇలా ఇలా చేస్తున్నారు. సమాజంలో మరి మనం మన భారతదేశపు సాంప్రదాయాన్ని మనం దృష్టిలో పెట్టుకుని మాట్లాడాలంటే కనుక ఇది ఒక విషపు కల్చర్.
పోనీ ఇంత చేశారు, వాళ్ళు సాటిస్ఫై లేరు, ఇంట్లో భర్తతో సాటిస్ఫై లేరు, అంటే జాబ్లో సాటిస్ఫాక్షన్ లేదు. సో వాళ్ళ కోరికలు తీర్చుకోవడానికి వాళ్ళు తప్పుడు మార్గాలు ఎంచుకున్నా కానీ పోనీ వాళ్ళు ఆ దాంట్లో ఏమన్నా వాళ్ళు హ్యాపీగా ఉన్నారా? వాళ్ళు సాటిస్ఫై అవుతూ ఉన్నారా? వాళ్ళకు అన్ని దక్కడం, మనిషి అన్నాక ప్రతి ఒక్కరికి కూడా ఎక్కడో ఒక చోట మనకు అను అన్నీ అనుకున్నట్టుగా ఉండవు కదా.
అవును.
పోనీ వాళ్ళు అంత హ్యాపీగా ఈ ఇలాంటి రిలేషన్షిప్స్ వాళ్ళు ఏమన్నా హ్యాపీగా ఉన్నారంటారా?
ఉండవు. అంటే ఇది ఒక ఒకరితో ఆగదు ఇది.
ఉమ్,
ఇప్పుడు కొద్ది రోజులు స్నేహం బాగానే ఉంటుంది. ఏ ఇద్దరు మనుషులు స్వభావాలు, మనస్తత్వాలు ప్రపంచంలో ఎక్కడ ఒకలాగా ఉండవు, కలవు అసలు.
ఉమ్, ఉమ్,
అయితే మన భారతదేశంలో వివాహ వ్యవస్థ ద్వారా ఆపోజిట్ మెంటాలిటీ ఉన్న వాళ్ళిద్దరు పెళ్లి చేసుకుని కలకాలం కాపురాలు చేస్తున్న దేశం ఏదన్నా ఉంటే మనదే అది.
ఉమ్, ఉమ్,
అంటే అడ్జస్ట్మెంట్, అర్థం చేసుకోవడము, అడ్జస్ట్మెంట్ తోటి మన దేశం ఉంది.
ఉమ్,
ఇప్పుడు ఏం చేస్తున్నారు, నిన్ను నేను అర్థం చేసుకోవాల్సిన అవసరం లేదు, నీతో నేను ఒక సంవత్సరం నుంచి ఉన్నాను, నీ బిహేవియర్ నాకు నచ్చలేదు, లేకపోతే నువ్వే నాకు నచ్చలేదు, that's it, నువ్వు ఇంకెళ్ళిపో, నేను వెళ్ళిపోతా, అంతే, కట్ చేసుకుని వెళ్ళిపోతున్నారు.
ఉమ్, ఉమ్,
అలాగే మామ్స్ కూడా అలాగే, అంటే ఎక్కువ కాలం వాళ్ళతో ఉండరు అనమాట.
ఉమ్,
వీళ్ళు నెక్స్ట్ ఇంకొకళ్ళతో పెట్టుకుంటారు, పెట్టుకోరని ఏం లేదు.
ఉమ్,
ఒక సంవత్సరంలోనే వీళ్ళ జీవితం అయిపోదు కదా, ఒక సంవత్సరంలోనే వీళ్ళ కోరికలు ఏమి తీరవు, అవి కంటిన్యూగా పుడుతూనే ఉంటాయి కోరికలు అనేవి. అంటే ఈజీ మనీ, ఈజీగా జాబ్ చేస్తే ఎంత డబ్బు వస్తుంది, యాభై వేలు, అరవై వేలు, డెబ్బై వేలు ఎంత ఎంతో కొంత వస్తాయి.
ఉమ్,
దాంతో వీళ్ళ లైఫ్ సెటిల్ అవ్వదు అనమాట. అందుకని ఒకరితోనే ఉంటే కూడా ఆ అతనితో కూడా వాళ్ళకి సెట్ అవ్వకపోవచ్చు, వాళ్ళు ఇంకొకరితో పెట్టుకుంటారు ఎఫ్ఐఆర్.
ఉమ్, ఉమ్,
పెట్టుకున్నప్పుడు ఇది మీరన్న అడిగిన ప్రశ్నకి జవాబు, వీళ్ళకి ఎక్కడ సాటిస్ఫాక్షన్ ఉంటుంది?
ఉమ్, ఉమ్,
ఉండదు. విసుగు కూడా వస్తుంది కొంతకాలానికి. విసుగు వచ్చినప్పుడు వీళ్ళ మానసిక స్థితి కూడా వీళ్ళకి సరిగ్గా ఉండదు.
ఉమ్,
ఒక విధంగా బిహేవ్ చేయడము, వాళ్ళు మాట్లాడే మాటలకు ఒక అర్థం లేకపోవడము, అంటే ఒక రెక్లెస్గా ఒక నిర్లక్ష్య భావంతో మాట్లాడే స్వభావాలు కూడా మారిపోతాయి. I don't care అన్నట్టు ఉంటుంటారు వాళ్ళు.
um,
వాళ్ళకి ఉండే అలవాట్లు కూడా మారిపోతాయి. ఇప్పుడు అమ్మాయిలు మనం చూస్తున్నాం కదా, ఎన్ని హ్యాబిట్స్తో ఉంటున్నారు. ఇవన్నీ వాళ్ళు సంపాదించే ఇరవై ముప్పై వేలు నలభై వేలు జీతాలతోటి వీళ్ళు మెయింటైన్ చేస్తున్నారా?
ఉమ్,
సరిపోతాయా వాళ్ళ జీతాలు? ఒక వారం పది రోజులకి అయిపోతాయి అవి. తర్వాత ఇలాంటిది ఏదో ఉండబట్టే వీళ్ళు ఇలాంటి అలవాట్లన్నీ ఉంటాయి. ఇలాంటి అలవాట్లు కనుక అదర్ పార్టీకి నచ్చకపోతే అతను ఏమైనా వదిలేసే ఛాన్స్ కూడా ఉంది. నీ నీ హ్యాబిట్స్ నాకు నచ్చట్లేదు, ఇంకా మనం కట్ చేసేద్దాం అంటాడు ఒకవేళ అతనికి ఇవన్నీ నచ్చకపోతే.
ఉమ్, ఉమ్, ఉమ్,
అదే అతనికి ఏదన్నా ఉన్నా ఈమెకి నచ్చకపోవచ్చు, కట్ చేసుకునే అవకాశం ఉంది. ఇలా ఎంతమందితో ఉంటారనేది వాళ్ళ మెంటల్ స్టెబిలిటీ మీద ఆధారపడి ఉంది. ఇలా వాళ్ళ కోరికలన్నీ తీరాయి, అన్నీ అమర్చుకున్నాము, ఇల్లు అవి ఇవి ఇవి అన్నీ మనకి ఫుల్ అయిందని అనుకోవడానికి ఎంతకాలం, వాళ్ళ వయసు ఎంత ఉంటుంది అప్పటికి? ఒక పాతిక ముప్పై ఏళ్ళే ఉంటాయి. ఇంకా మిగిలిన జీవితం ఎంతో ఉంది. ఆ ఆ జీవితం మొత్తానికి ఇంకా ఎన్ని కోరికలు ఉంటాయి వీళ్ళకి?
ఉమ్,
ఆ కోరికలన్నిటి కోసం మళ్ళీ మళ్ళీ వీళ్ళు వెళ్ళగలరా?
ఉమ్,
ఇంకొకటి, ఇక్కడ మన వివాహ వ్యవస్థలో ఒక భార్య అయినా భర్త అయినా ఒక సెక్స్ అనేది ఆహ్, ఇష్టాయిష్టాల మీద నడుస్తూ ఉంటుంది. భా భార్యకి ఇష్టం లేకపోయినా, భర్తకి ఇష్టం లేకపోయినా, హెల్త్ బాగోకపోయినా కొంచెం కన్సిడర్ చేసుకుంటారు. ఇలాంటి బాండ్‌లో అలాంటివి ఉం- ఉండే ఛాన్సెస్ ఉందా?
హ్మ్.
నేను నీకు ఇంత మనీ ఇస్తున్నాను, నువ్వు ఎందుకు రావు ఈరోజు అంటాడు.
హ్మ్.
నాకు ఈరోజు బాగోలేదు, నాకు ఇంకొకటి, నాకు ఇంకొకటి అంటే ఎందుకు ఊరుకుంటాడు?
హ్మ్.
నీకేమవుతాడని ఊరుకుంటాడు? నీకు ఇంత మనీ ఇస్తున్నాడు, నీకు లగ్జూరియస్ లైఫ్ ఇచ్చాడు, నీకు కార్ ఇచ్చాడు, ఇంకోటి ఇచ్చాడు, నువ్వు రానంటే ఊరుకుంటాడా? ఇక్కడ అది కూడా ఉంది. దానివల్ల ఏమవుతుందంటే హెల్త్ సిస్టమ్ పాడవచ్చు. దానివల్ల ఈమెకి మెంటల్గా కూడా అప్సెట్ అవ్వచ్చు ఈవిడ. ఈ అమ్మాయి చిన్న వయసే కదా, ఇవన్నీ తట్టుకోలేకపోవచ్చు. ఇప్పుడు మన నిత్య జీవితంలో మన మన వివాహ వ్యవస్థలు తీసుకుంటే ఏజ్ వైజ్గా వెళ్తూ ఉంటారు భార్యాభర్త, అవునా?
హ్మ్.
ట్వంటీస్, థర్టీస్, ఫార్టీస్ వరకు ఒక ఇదిలో సాగితే అక్కడి నుంచి స్లో అవుతూ ఉంటుంది ఇద్దరి జీవితం కూడా.
హ్మ్.
అయినప్పుడు ఒకళ్ళకొకళ్ళు అర్థం చేసుకుని ఒకళ్ళ ఇష్టానికి అనుగుణంగా ఒకళ్ళు మారుతూ మారుతూ వస్తూ ఉంటారు. వచ్చినప్పుడు ఆ ఆ లైఫ్ అనేది కొంచెం శాంతంగా అలా సాగుతూ ఉంటుంది, సాగాలి కూడా.
హ్మ్.
కానీ ఇక్కడ భార్య నాతో డల్ అయింది కాబట్టి తను వెళ్ళి ఇంకో అమ్మాయితో ఉండటం అనేది ఇప్పుడు జరుగుతుంది.
హ్మ్.
కానీ అసలు ఒరిజినల్ చెప్పుకోవాలంటే అలా సాగుతూ ఉంటుంది. అదే పాతిక ముప్పై ఏళ్ళ అమ్మాయి ఆ అవతల షుగర్ డాడీ తోటి ఈ లైఫ్ని ఆమె లీడ్ చేయలేదు అక్కడ.
హ్మ్.
నువ్వు ఏమైనా నాకు అనవసరం, నువ్వు రావాలంటాడు.
హ్మ్.
అప్పుడు ఆ మెంటల్ కండిషన్ దిగజారుతుందా దిగజారదా అంటే మానసిక పరిస్థితి చాలా దిగజారుతుంది.
హ్మ్.
తన దుఃఖాన్ని కానీ తన బాధను కానీ ఇంకెవరితో పంచుకోవడానికి ఉండదు.
హ్మ్.
ఇంకొకటి ఉన్న పళంగా కట్ చేసుకోవడానికి కూడా వీలు కాని పరిస్థితులు ఉంటాయి వాళ్ళ మధ్యలో.
హ్మ్.
ఎందుకు ఎందుకు అనే ప్రశ్న ఉంటుంది అక్కడ. నాకు ఇంట్రెస్టే, నువ్వు ఎందుకు వెళ్ళిపోతున్నావు అని వాళ్ళ మధ్యన గొడవలు జరిగే ఆస్కారం కూడా ఉంది.
హ్మ్.
ఇప్పుడు కొన్ని వింటున్నాం మనం, వీళ్ళని బ్లాక్మెయిల్ చేయడము, కిడ్నాపులు చేయడము, రకరకాలుగా ఉంటాయి.
బ్లాక్మెయిల్ చేయడం, పెద్ద పెద్ద ఇష్యూస్ ఇలాంటివి కూడా జరుగుతాయి. అంటే చిన్న కోరికలను అణచివేసుకోకపోతే పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ కి అది దారి తీస్తుంది కదా.
ఉంటాయి కదా. షుగర్ డాడీ అని పేరు పెట్టినంత మాత్రాన అతను స్వీట్ బాయ్ లాగా ఉంటాడా? క్రూయల్గా వ్యవహరించవచ్చు.
హ్మ్.
నేను డబ్బిస్తున్నాను, నీకు ఇంత ఇంత ఇస్తున్నాను, నువ్వు పిలిచినప్పుడల్లా ఎందుకు రావు, రెగ్యులర్గా నాతో ఉండాలంటాడు.
హ్మ్. హ్మ్.
అదే ఒక ఒక పెళ్ళైన భార్యాభర్తల విషయంలో అలా ఉండదు.
కేవలం ఒక ఫిజికల్ నీడ్, ఫైనాన్షియల్ నీడ్, ఇవి రెండు ఇవి రెండే కదా, ఈ వీటి వల్లే కదా ఇదంతా స్పాయిల్ అయిపోతుంది.
ఎస్, ఇవే ఎక్కువ నడుస్తున్నాయి. అవును, అవును.
సో వీటి విషయంలో అంటే ఫిజికల్ నీడ్ ఎక్స్పెక్ట్ చేసే వాళ్ళకి, ఫైనాన్షియల్ నీడ్స్ ఎక్స్పెక్ట్ చేసే వాళ్ళకి మీరు చెప్పేది ఏంటి? ఎలాంటి ప్రాబ్లమ్స్ తెచ్చుకుంటున్నారు?
మనం సింపుల్గా చెప్పాలి అంటే ఇలాంటి వాటికి వెళ్ళకండి అని చెప్తాం.
హ్మ్.
కానీ అందులోకి వెళ్ళి పీకల లోతు వరకు మునిగిపోయిన తర్వాత కానీ వాళ్ళకి అర్థం కాదు అది. అప్పుడు ఎవరు చెప్పక్కర్లా, వాళ్ళే బయటకు వస్తారు.
హ్మ్.
ఇప్పుడు మనం స్టార్టింగ్లో అమ్మ దిగే ముందు లోతు చూసుకో, అయ్యా దిగే ముందు లోతు చూసుకో అంటే ఏపో అంటాడు.
వాడు దిగిన తర్వాత నిండా మునిగి చలిబుట్టి వణుకొచ్చిన తర్వాత అప్పుడు వాడు బయటికి రావాలని ఆలోచిస్తాడు.
హ్మ్.
అప్పుడు మనం చెప్పే మాటలు గుర్తుకొస్తాయి. ఎవరైనా విజ్ఞత ఉన్నవాళ్ళు, భయం ఉన్నవాళ్ళు ఉంటే ఇలాంటి మాటలు చెవిన పెట్టి అమ్మో అని చెప్పి దూరంగా ఉండొచ్చు.
హ్మ్.
అందరినీ మనం ఒక ఇదిని చెప్పలేం కదా. ఇలా భయపడి జాగ్రత్తగా ఉండేవాళ్ళు ఉన్నారు. కానీ ఇలాగే చెప్తారులే పనే పాట, భారతదేశం పాడైపోతుందని చెప్పి ఇలా చెప్తున్నారులే ఈ మధ్య, ఏం సాధించారు, ఏమి ఉద్ధరించారు అని అనుకునే వాళ్ళని మనం వింటున్నావా, చూస్తున్నావా లేదా?
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇలా అనుకోకూడదు. ఎప్పుడు ఎక్కడి నుంచి ఎక్కడికి దిగజారాం మనము, అది స్టేజ్ వైజ్గా చూసుకుంటే మనమే, మనం ఒకళ్ళని అనటం కాదు, ఈ ప్రజలు, ఈ సమూహము, ఈ సమాజం అంతా కలిపితేనే కదా ఒక దేశం అయింది.
హ్మ్. హ్మ్.
ఇది ఆ అనాదిగా ఎలా ఎలా స్టెప్పులు దిగుతూ దిగుతూ దిగజారిపోయి వచ్చాం మనము, ఎలా దిగజార్చామో మన సమాజ స్థితిని, మన దేశం యొక్క స్థితిని అనేది ఎవరైనా ఆలోచించినట్టయితే కొద్ది రోజులకి నువ్వు చెప్పినట్టు కొద్ది రోజులకి వాళ్ళు అందులోంచి బయటికి రావాలి అని అనుకున్నప్పుడు కానీ వాళ్ళకి అర్థం కాదనమాట. నిజమే, మనం మన వల్ల ఈ దేశం ఇలా తయారైంది, మనకి బుద్ధులు పుట్టడం వల్లే కదా అని అప్పుడు అనిపిస్తుంది.
హ్మ్.
కానీ అప్పటికే అంతా జరిగిపోతుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇది జరగకముందే మిగిలిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. ఒక దేశం యొక్క సంరక్షణ కానీ, లేకపోతే ఏది తీసుకున్నా కూడా, శ్రేయస్సు తీసుకున్నా కూడా అందరి ప్రజలందరి మీద బాధ్యత అనేది ఉంది. ఈ స్టేట్ ఆ స్టేట్ అని కాదు, ప్రతి ఒక్క సిటిజన్ మీద ఉంది.
హ్మ్.
ఇవాళ పిల్లలు కూడా మనకి అటువంటి కల్చర్ని మనం నేర్పకూడదు, మంచిని నేర్పాలి.
హ్మ్.
ఏదైనా సరే దేశం కోసం, ఒక ఇంటి కోసం, ఒక మనిషి కోసం ఏదన్నా ఒకటి మంచి చేద్దాము అనే పద్ధతిలో పెంచగలగాలి మనం.
హ్మ్. హ్మ్.
పెంచినట్టయితే ఏమన్నా ఇంతన్నా మిగులుతుందేమో మన భారతదేశ సాంప్రదాయం. లేకపోతే ఇది ఎటుపోతుందో అర్థం కాని పరిస్థితి.
రైట్.
ఇప్పుడు ఏదో కోర్టు కొన్ని పరిస్థితుల్లో కొన్ని చట్టాలు చేస్తే అన్నిటికీ తీసుకొచ్చేసారే ఆ స్వేచ్ఛని.
హ్మ్.
ఎవరిది ఎవరిచ్చారు ఈ ఈ విషయంలో స్వేచ్ఛని? వీళ్ళే తెచ్చుకున్నారు. కాబట్టి ఇష్టారాజ్యంగా మన చేతుల్లో స్వేచ్ఛని తీసుకుంటే చివరికి మనకి మిగిలేది ఏమి ఉండదు, పతనమే.
ఆశలుండాలి గానీ అత్యాశలుండొద్దు. ఇవన్నీ కూడా అత్యాశకు పోయే జరుగుతూ ఉన్నాయి.
అత్యాశకే పోతుంది, పతనం.
అది ఆ!
ఎవరి పతనం వాళ్ళు, అంతే ఖచ్చితంగా.
అత్యాశ అనేది నిజంగా పతనమే. ఆ! రైట్.
అంటే బాధ్యత ఎరిగి మసులుకోవాలి. ఇప్పుడు అడిగారు కాబట్టి చెప్తున్నాను ఫైనల్గా, ఆ షుగర్ బేబీస్ని పక్కన పెడితే షుగర్ డాడీస్, షుగర్ మామ్స్ ఉన్నారు. వాళ్ళ వయసులో పెద్దవాళ్లే కదా, మరి వాళ్ళకైనా ఈ ఆలోచన ఉండాలి కదా.
హ్మ్.
మరి ముందు వాళ్ళు ఆలోచించాలి ఇదంతా,
హ్మ్. హ్మ్.
వాళ్ళు తీసుకొచ్చిన కల్చరే కదా. ఇప్పుడు చాలామంది వైఫ్ చనిపోతే ఏమని అడుగుతున్నారంటే లివ్ ఇన్ రిలేషన్షిప్ కోసం ఒక ఆమె కావాలి అని అడుగుతున్నారు. కానీ మళ్ళీ వివాహం చేసుకుంటానని ఎవరు అనట్లేదు.
హ్మ్.
ఇది కూడా దాదాపు అదే కల్చర్ కదా.
హ్మ్.
ఇష్టమైన రోజులు ఉంటారట, తర్వాత పంపించేస్తారంట.
ఇది పెద్దవాళ్ళు అయి ఉండి ఇలాంటి ఆలోచనలు ఎలా చేయగలుగుతున్నారు? ఇంకా చిన్నవాళ్ళు చేయరా? కాబట్టి ఇది ముందు షుగర్ డాడీలు, షుగర్ మామ్స్ ఆలోచించాల్సిన విషయం. వాళ్ళు గనక ఇది కంట్రోల్లో పెట్టుకున్నట్టయితే షుగర్ బేబీస్ రారు.
Correct, right. Thank you so much అండి.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.